ఫ్రెండ్స్, చాలా మంది కనుమూత, కుప్పకూలిన ఆరు అంతస్తులు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. This is like and comment చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అసలు ఎలా చనిపోయారు అంతమంది, ఎందుకు ఆరు అంతస్తుల బిల్డింగ్ ఎలా చే కుప్పకూలిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పట్టణంలో ఘోర ప్రమాదం జరిగింది. నిర్మాణంలో ఉన్న అంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలింది. భద్రాచలం పట్టణంలోని సూపర్ బజార్ సెంటర్లో అంతస్తుల మేర స్లాబ్ నిర్మాణం చేపట్టి వదిలేశారు. ఈ భవనం బుధవారం మధ్యాహ్నం హఠాత్తుగా కుప్పకూలింది. ఈ ఘటనలో పలువురు మృతి చెందగా భవనం శిథిలాల కింద నలుగురు చిక్కుకున్నట్లు తెలుస్తోంది. భవనం కూలిపోవడానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. పాత భవనంపైనే మరో నాలుగు అంతస్తులు నిర్మిస్తుండగా ప్రమాదం జరిగింది. అయితే నిర్మాణ లోపాల వల్లే ఘటన జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. అయితే నిర్వాహకులు ట్రస్ట్ పేరుతో విరాళాలు సేకరించి భవన నిర్మాణం చేపట్టారు. అయితే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, రెవెన్యూ, పంచాయతీరాజ్ సిబ్బంది సహాయ చర్యలు చేపట్టారు. అయితే ఇందుకోసం ఐటీసీ నుంచి క్రేన్లు, పొక్కులేన్లు రప్పిస్తున్నారు. అయితే కూలిన భవనం పక్కనే ఓ ఆలయం కూడా నిర్మిస్తున్నారు. చూశారు కదా, ఈ విధంగా అయితే ఒకేసారి ఆరు అంతస్తుల భవనం పడిపోవడం వల్ల పలువురు చనిపోయారు, పలువురు దాంట్లో చిక్కున్నారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గడప ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.